నెల్లూరు జిల్లా దుత్తలూరు గ్రామంలోని కృష్ణ మందిరంలో శ్రీ కృష్ణదేవరాయ ఐదు వందల యాభై నాలుగవ జయంతి వేడుకలను వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీసీవై పార్టీ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో పార్టీలు మారినా పరిపాలనలో మార్పు రావడం లేదని విమర్శించారు. రాష్ట్రాన్ని రెండు కుటుంబాలు మాత్రమే పాలించడం సిగ్గుచేటని, ప్రస్తుత రాజకీయ వ్యవస్థ మాఫియాలా మారిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. అభివృద్ధి నిర్ణయాలు కేవలం ముఖ్యమంత్రి చేతుల్లోనే ఉండటాన్ని ఆయన తప్పుపట్టారు. ఈ వ్యాఖ్యలు స్థానిక రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి.
సన్నిధి కొల్లవాన పార్టీలు ఏవైతే ఉన్నాయో ఈ పార్టీలకు సంబంధించిన నాయకత్వాన్ని నేను ఒకటే అడుగుతున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కావచ్చు, తెలుగుదేశం పార్టీకి కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా నాయకత్వ బాధ్యతలు, అధికారాన్ని వేరే వర్గానికి కానీ వేరే నాయకుడికి కానీ కనీసము తన సామాజిక వర్గానికి సంబంధించిన వేరే నాయకుడికైనా అప్పజెప్పగలిగే దమ్ము ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ ఉందా అని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఇంతకు ముందు చెప్పినట్టు పేరుకి కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, మూడు పార్టీలు అధికారంలో ఉన్నాయి. ఈ మూడు పార్టీల పేరుకి అధికారంలో ఉన్న అధికారం మాత్రము నారావారి కుటుంబం చేతిలో మాత్రమే ఉంది. ఈ కుటుంబం నుండి కాకుండా ఒక బీసీకి కానీ దళితులకు కానీ లేదా ఇదే కూటమి ప్రభుత్వంలో అధికారాన్ని పంచుకుంటున్న నాయకులకు కానీ వేరే ఏ ఒక్కరికైనా ముఖ్యమంత్రి పదవి అప్పచెప్పుకునే అవకాశము, ఆ ఆలోచన కూటమి ప్రభుత్వంలో ఉందా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. గత ప్రభుత్వంలో మనం చూసాము, ఈ ప్రభుత్వంలో మనం చూస్తున్నాము. గత ప్రభుత్వ హయాంలో ఏదైతే శక్తులు వెనక నుండి ప్రభుత్వాన్ని నడిపించాయో, ఏ శక్తులైతే ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర సంపదను, వనరులను, భూములను, గనులను దోపిడీ చేశారో, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అదే శక్తులు ఈరోజు ఇక్కడ పెత్తనం చేసే ప్రయత్నము ఈ రాష్ట్రంలో జరుగుతోంది. ఇది రాష్ట్రంలో ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయము. ఈ దోపిడీకి పార్టీలకు అతీతం కాదు, కులాలకు అతీతం కాదు, ప్రాంతాలకు అతీతం కాదు. ఈ దోపిడీ వర్గం ఏదైతే ఉందో అధికారంలో ఎవరున్నప్పటికీ కూడా వీళ్ళ పెత్తనం నడుస్తోంది, వీళ్ళ దోపిడీ నడుస్తోంది తప్ప ఈ రాష్ట్రంలో ఏ ఒక్క వర్గానికి, ఏ ఒక్క ప్రాంతానికి న్యాయం జరగలేదు, రైతులకు న్యాయం జరగలేదు, యువతకు. ఏ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఏ కులానికి సంబంధించిన వ్యక్తి అని చెప్పి దీని మీద అనేక రకాల వివాదాలు, దీని మీద అనేక రకాల చర్చలు కూడా గత కొన్ని సంవత్సరాల నుండి మనం చూస్తున్నాము. అదేవిధంగా పెద్దలు, ప్రముఖ రచయిత మన యద్దనపూడి వెంకట వెంకటన్న గారు ఈరోజు చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఆయన చరిత్ర గురించి కానీ, వాళ్ళ వంశం గురించి కానీ పూర్తిగా యదువంశానికి సంబంధించిన చక్రవర్తి అని చెప్పి చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది.